ఇక చూడరి, ఓటమి భయంతోనే వెనుకంజ. స్థానిక సంస్థల ఎన్నికలకు ఇప్పుడే వద్దని మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం. ఎండాకాలంలో తాగునీటి కోసం ప్రజలు తిరగబడే ప్రమాదం ఉందని ఆందోళన. కులగణన భరోసాపై తీవ్రమైన వ్యతిరేకత. పల్లెలలో సానుకూలత లేదన్న సంకేతాలు. ఎమ్మెల్యేలు తిరిగే పరిస్థితి లేదని చర్చ. ఈ సమయంలో ఎన్నికలకు వెళ్లి ఓటు అడగడం పెద్ద సాహసమేనని నిట్టూర్పు. వానాకాలం వచ్చేదాకా ఆగాలని నిర్ణయం. అయిపోయింది. మర్చేసేసిళ్ళు, ఇట్లా అటుకు మీద వేసేసిళ్ళు, అయిపోయింది. స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో లేవు, అయిపోయింది. ఎందుకు అంటే ఊళ్ళో అడుగు పెడితే ఏమయ్యా ఎమ్మెల్యే వచ్చినావాయా, దా నీ ముఖం చల్లగుండా ఎంత బంగారం లెక్కుంది, దా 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 తీసుకురావా ఇంతంత హారతి ఆ కర్పూరం ఇట్లా తీసుకురా, దిష్టి తీద్దంతే, వచ్చిండు ఇక మొనగాడు దిగిండు దా అని చెప్పేసి హారతి ఇచ్చేసి ఆ కొబ్బరికాయన ఇక్కడ కొట్టాల్సింది ఇంకెక్కడనైనా కొడతారు వాళ్ళు. ఓ అట్లా అయిపోయింది ఊళ్ళల్లో. ఓ రైతు బంధు ఇవ్వకపోతే, రైతు రుణమాఫీ చేయకపోతే, రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో రైతు బీమా ఇవ్వకపోతే, ఆ 2500 ఇవ్వకపోతే, తులం బంగారం ఇవ్వకపోతే, ఫ్రీ కరెంట్ ఇవ్వకపోతే, దాంతోపాటుగా పూర్తి స్థాయిలో కూడా అనేక రకాల బూటక హామీలు ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వకపోతే, ఏది ఇవ్వకపోతే ఆగమాగం చెత్తివి. దాంతోపాటు బుక్కెడు నీళ్లు కూడా తాగడానికి నీళ్లు లేకుండా చేసాయి. ఎండాకాలం వస్తుంది, పంటలు ఎండిపోతున్నాయి, ఆగమాగం ఉన్నది పరిస్థితి. ఓ అంచనా వేయరు, ఓ రివ్యూ మీటింగ్లు ఉండయి. తెలంగాణలో ఉన్నదా అంటే ప్రభుత్వం, ఓ అమ్మా ఉన్నవా ప్రభుత్వం అంటే ఉన్నా ఉన్నా అన్నట్టు ఉన్నది. అరే ఎంత దారుణంగా అయిపోయిందంటే ప్రభుత్వం, అటు ఆడాగాక ఇటు మొగాగాక ఏదోగాక ఏదో కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది ప్రభుత్వం పరిస్థితి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గదే అయిపోయింది. స్థానిక సంస్థల ఎన్నికలలో పోతే ఊరు ఊరు పొలిమేర దాటిదాకా దాన్నేటట్టున్నారు. మళ్ళీ ఎమ్మెల్యేలు దాస్కాన్లు ఏంది, ఎవడు అమాయకుడు కనబడితే ఆయన భూముల మీద పడి కబ్జా చేసే ప్రయత్నం రకరకాలుగా జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంత దారుణమా, ఇంత ఘోరమా, ఇంతకంటే దారుణం ఇంకేముంటుందండి? ఇక చూడుర్రి, స్థానిక వాయిదా జూలై వరకు ఎన్నికలు లేనట్టే. కులగణన రీసర్వేతో మళ్లీ మొదటికి గణాంకాలపై మార్చిలో అసెంబ్లీ చర్చ. ఆ వెంటనే వరుసగా వార్షిక పరీక్షలు. 42% రిజర్వేషన్కు చట్టబద్ధత కల్పించేదాకా ముందుకెళ్లలేని పరిస్థితి. కులగణన రీసర్వేతో స్థానిక ఎన్నికలకు ఇప్పట్లో జరిగేలా లేవని తేలిపోయింది. ఈ నెల 16 నుంచి 28 వరకు మళ్లీ సర్వే నిర్వహిస్తామని చెప్తున్నది. మార్చి 8 వరకు ఆ ప్రక్రియ కొనసాగనుంది. ఆ తర్వాత వరుసగా వార్షిక పరీక్షలు జరగనున్నాయి. ఈ ప్రక్రియ పూర్తయ్యేసరికి నిండు ఎండాకాలం రానుంది. ఇక పైగా 42% ఆ కోటాకు చట్టబద్ధతపై స్పష్టత రావాల్సి ఉంది. సమ్మర్ ఆ సమస్యల నేపథ్యంలో జూలై వరకు ఎన్నికలకు వెళ్లే ఆలోచనలో ప్రభుత్వం లేదని తెలుస్తుంది. ఎందుకు పోతుంది ప్రభుత్వం? పూలదండల ప్లేస్లో ఇంకో దండలు పడతాయి ప్రభుత్వం కనుక ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తే. కనీసం ప్రజల్లోకి వెళ్ళడానికి కూడా డైపర్లు లాగులు తడుతున్నాయి ఈ ప్రభుత్వాన్ని, పాయింట్లు తడుతున్నాయి, పంచెలు తడుతున్నాయి. నలుగురు ఏంది ఇటు గన్మెన్లను పోలీస్ వెహికల్ ముంగట నాలుగు కాన్వాయిలు వేసుకొని వాళ్ళ బలగాన్ని వేసుకొని ఆ తాగుబోతులను వెనకేసుకొని తీసుకొని పోయి మొత్తం గూండాయిజం చేసుడు తప్ప ఏం లేదు ఇక్కడ.
గన్మెన్లు లేకుండా ఒక్కరిని ఒంటరిగా లోపలికి బొమ్మని చెప్పురు ఊళ్ళకు, ఊరి పొలిమేరరు కూడా దాటాడు మళ్ళా. అట్టున్నది వ్యతిరేకత. స్థానిక సంస్థలు అయిపోయినాయి. హైలైట్ విషయం ఏంటంటే మీ అందరికీ తెలుసో లేదో, గ్రామ సభలు గ్రామ సర్పంచ్ లేకుండా ఈ భారతదేశంలో ఈ తెలంగాణలో జరిగినాయి, మీకు గుర్తుందో లేదో. దాంతోపాటు ఇప్పటి వరకు కూడా గ్రామ పరిపాలనకు సంబంధించి కుంటుపడ్డ పరిస్థితి. గతంలో సర్పంచ్లుగా పనిచేసిన వారికి ఇప్పటికి కూడా బిల్లులు చెల్లించని పరిస్థితి. బిల్లులు అడగడానికి పోతే ఓ మంత్రి గారి భార్య ఏకంగా 30% కమిషన్ ఇస్తావా లేదా అని అదేందో డబ్బా ముంగట పెట్టుకున్నదట, చందాలేసే హుండీ లెక్క వేసుకొని ఇలా 30% వెయ్యి బిల్లులు శాంక్షన్ చేసుకొని పో అంటుందట. తెలంగాణ ఇది. వారవ్వ ఏం కాంగ్రెస్ ప్రభుత్వం అంటే దోచుకోవడం దాచుకోవడం అని చెప్పడానికి ఒక నిర్వచనం ఇది. ఇంతకు మించే ఉన్నదండి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? ఏం లేదు, గదే అయిపోతున్నది.